అన్న, I just want interrupt here అన్న, సారీ అన్న. నీళ్ళు ఇచ్చేది ఒక ఎత్తు అయితే, ఈ డీసిల్టేషన్, వెజిటేషన్ రిమూవల్ తీయకపోవడం వల్ల మాకు వచ్చే నీళ్ళు, ఆ రోంత వచ్చే నీళ్ళు కూడా రాకుండా పోతుంది. For example, exactly one week back మీకు కూడా తెలిసి ఉంటుందన్న, బ్రీచ్ అయిపోయింది కెనాల్ అంతా. దాదాపు ఫోర్ ప్లేసెస్లో బ్రీచ్ అయింది. అందులో తాడిపత్రికి కూడా మిడుతూరు అనే ఊరి దగ్గర ఖచ్చితంగా బ్రీచ్ అయింది ఆడ. దానివల్ల కానీ ఇప్పుడైందన్న రీసెంట్గా.
ముందైందా ఇప్పుడు?
ఎందుకంటే ఆ సిల్ట్ తీక వాటర్ ఎక్కువైపోయి బ్రీచ్ అయిపోయింది. అది కానీ మనం రెక్టిఫై చేయలేదంటే మాత్రం మీరు ఒక టీఎంసీ నీళ్ళు ఇచ్చినా కూడా రైతులకు వేస్ట్ అయిపోతుంది. ఒక టీఎంసీ ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇమ్మీడియట్గా మనం అది రెక్టిఫై చేయలేదంటే మాత్రం there no point giving water. ముందే దాదాపు అన్న లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి, I don't want blame any government, previous government వద్దు, ఏమొద్దు, రైతులైతే నష్టపోయినారు మనకి ఖచ్చితంగా. నేనేమంటానంటే అట్లీస్ట్ ఈసారి కన్నా మనము ఈ డీసిల్టేషన్ చేద్దాము, ఆ జొమ్ము ఏదైతే పెరిగిందో దాన్ని కూడా తీపిద్దాం. ఇంకోటన్నా ప్రాబ్లం ఏమవుతుందంటే ఎన్ఆర్జిఎస్ కింద వీళ్ళు ఏం చేస్తున్నారంటే సిల్ట్ రిమూవ్ చేస్తున్నారు. అది కూడా ఎప్పుడు దాదాపు 19కి ముందు చేసినారు, తర్వాత ఒకసారి కూడా చేయలేదు. చేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తీసిన మట్టి ఏదైతే ఉందో తిప్పి దాని పక్కనే వేసేస్తున్నారు. సో మళ్ళీ ఫ్లో అయిపోతుంది కిందికి, because canal's height, it's again flowing back into the stream అనమాట, ఆ కెనాల్ లోపలికి. సో మీరు అది కూడా కొంత చూడాలా. I know మీకు దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి వేరే దగ్గర వేయాలంటే ఖర్చు అవుతుంది, which is not covered in NRGS. So probably we should come up with some kind of
2 metres వరకు అలా ఉంటుంది సార్.
చూడండి అన్న, ఇదైతే మనకి ఎందుకంటే this no point, మనం సిల్ట్ చేసి తీసి కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఖచ్చితంగా ఇదైతే మీరు చూడాలా, చేయాల్సిందేదే. కేవలం ఇది ఒట్టి మన మిడ్ పెన్నార్ దగ్గరే కాదు, చాగల్ నుంచి మాకైతే ఏదైతే పెండేకల్ రిజర్వాయర్కి పోతుందో అక్కడ కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఇదేమైందంటే last time I had meeting with irrigation department, వాళ్ళు మెన్షన్ చేశారు ఏమని, ఆల్రెడీ తీసాము అని చెప్పేసి. అదే పనిగా నేను అందరినీ వెంటేసుకొని పోయినాను ఆల్రెడీ మిడుతూరు దగ్గర అంతా తిరిగితే వాళ్ళకి చూపించినాను, నథింగ్ హ్యాస్ బీన్ రిమూవ్డ్ అని. So kindly look into this. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి.
మీ కన్సర్న్ ఈ ఎవరు? ఇది కన్సర్న్ ఈ ఎమ్మెల్యే గారు చెప్తున్న కెనాల్ సిస్టమ్ కన్సర్న్ ఈ డి ఎవరు?
తాడిపత్రి బా.
డి ఎవరు? రమ్మను, ఆయన కూడా నుంచోమనండి ఒకసారి. మొహమ్మన్న చూద్దాం, అప్పుడప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది. మీ సిస్టమ్ డిఈలు ఎవరండి?
సార్, డిఆర్ రాలేదు సార్.
ఎందుకు?
వాళ్ళ ఏదో సెరమనీ ఉంది సార్. వాళ్ళ మామ చనిపోయింది.
అఫీషియల్ లీవ్ పెట్టాడా? షూరా?
Sure sir, sure sir. Ceremony ఉంది.
ఓకే, మీరు మీటింగ్ అయిన తర్వాత ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు టైం తీసుకుని గో అలాంగ్ the canal, ఆయన ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ చెప్పారు. ఈ రోజు మనం ప్రాజెక్టులు కట్టలేము, కానీ బ్రీచ్ అయింది, నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉండకూడదు. రైతులకి నీళ్లు చేరడానికి ఎస్ఓఎస్ ఎమర్జెన్సీకి ఏం వర్కులు కావాలో మీరు ఎమ్మెల్యే గారిని తీసుకుని ఆయన టైమింగ్ ఫిక్స్ చేసుకుని కెనాల్కి పోండి. వాళ్ళు ఎవ్వరు కూడా, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా గాల్లో మాటలు చెప్పేవాళ్ళు కాదు, అందరూ కమిటెడ్ గా క్షేత్రస్థాయిలో నుంచి ఏదో కొంత చెయ్యాలి అనే తపంతో ఉండేటువంటి వాళ్ళే. So at the same time మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, జాయింట్ టుగెదర్ చేయండి, we will support. అయితే అస్మిత్ ఒకటే చెప్తున్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో పేబుల్ అండ్ ఏబుల్ నువ్వు పనులు చేయించు, బిల్స్ వచ్చినప్పుడు నేను చేపిస్తాను.
I take care of that అన్న.
You go ahead.
ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే I'm ready to go any distance.
మీరు ఈ గారు
సార్ మిషన్ కూడా పెట్టాం సార్ ఈరోజు.
మీరు నేను అనేది ఒకటే, ఇది అందరికీ మా మీద బాధ్యత ఉంది, మీకు బాధ్యత ఉంది, కలెక్టర్ గారికి ఉంది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ ఒకటే, అవకాశం ఉన్నటువంటి ప్రతి చెరువుకి ప్రతి ఎకరానికి నీళ్లు అందించేలా చర్యలు తీసుకోవాలి అనేటువంటిది. సిస్టంలో ఉన్న వాటికి నీళ్లు లేకపోతే మనం సిగ్గుపడాల్సి ఉంటుంది. నేను ఓపెన్ గా చెప్తున్నా, ఎవరిని బ్లేమ్ చేసే ఉద్దేశం లేదు. ఎస్, లెగసీగా వారసత్వంగా మనకి చాలా సమస్యలు వచ్చినాయి, అట్లని గతాన్ని తిట్టుకుంటూ కూర్చునే పరిస్థితిలో లేదు. ఈ రోజుకి ఏం చేయగలము, ఈ నీళ్లు ఇవ్వడానికి ఏం చేయాలి, రేపు లాంగ్ టర్మ్ ప్లాన్ ఏం చేయాలో తర్వాత. ఇప్పుడు మాత్రం తాత్కాలికంగా ఎమర్జెన్సీ మీరు సిస్టంలో నీళ్లు ఇవ్వడానికి ప్లాన్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే. నెక్స్ట్ టైం నేను ఎస్సీని అడగను, ఈగా మిమ్మల్ని అడుగుతా.